హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మాత్రే నమః. శరన్నవరాత్రుల్లో మొదటి అలంకరణ, మొదటి అవతారం బాలా త్రిపుర సుందరీ దేవి. బాలా త్రిపుర సుందరీ దేవి అంటే ఎవరు? త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుని భార్య అని, గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీ దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషము కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురార్ధంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర సుందరి అనే పేరు పరమ పవిత్రమైన పేరు. బాలా త్రిపుర సుందరి దశ మహావిద్యలలో ఒక ముఖ్యమైన స్వరూపం మరియు త్రిపుర సుందరీదేవి యొక్క బాల రూపం. ఆమె 9 సంవత్సరాల వయసున్న బాలికగా కనిపిస్తుంది మరియు భక్తులకి శుభం కలిగించే దేవతగా పూజలందుకుంటుంది. శ్రీచక్రంలో కూడా ఆమెకు ప్రాముఖ్యత ఉంది మరియు ఆమెను ఆరాధించటం ద్వారా ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం పొందుతారని నమ్ముతారు. ఈ తల్లి త్రిపుర సుందరీదేవి, అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు వారి తత్వము కూడా అటువంటిదే. త్రిపుర సుందరి అంటే మనలోని 3 అవస్థలు జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ 3 అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ 3 పురములను శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ 3 అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతూ ఉంటాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యము ప్రసాదించి మోక్షము అనకు పర బ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలిత సహస్రంలో కూడా కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసుడు 30 మంది పిల్లలు. వీరందరూ అవిద్యా వృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురాలు సామాన్యురాలు కాదు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలకు గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారందరినీ ఒక్కతే కేవలం ఒక అర్ధచంద్ర బాణంతో సంహరించిందట.
బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. హంసల రథం అమ్మది. హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించటమే బాల ఆరాధనగా పిలువబడుతుంది. బాలా త్రిపుర సుందరి త్రిపురేశ్చై చ విద్మహే కామేశ్వరై చ ధీమహి తన్నో బాల ప్రచోదయాత్. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రులు లేకుండా చేస్తుంది, ధనాదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ని వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని ఇస్తుంది. శ్రీచక్రంలోని బిందువు ఒకటిగానే కనిపించినను శాంతమయి అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారం. ఇచ్ఛాశక్తి వామాదేవి బ్రహ్మ యొక్క దేవేరి, జ్ఞానశక్తి జ్యేష్ఠాదేవి విష్ణువు యొక్క దేవేరి, క్రియాశక్తి రౌద్రి శివుడి యొక్క దేవేరి. ఇవన్నీ సాక్షాత్ అంబికాదేవి యొక్క రూపాలే. అయితే త్రిపుర అనే పదానికి అర్థాలు అనేకం. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని సిద్ధాంతము కలదు. భాస్కరాచార్యులు రచించిన త్రిపుర ఉపనిషత్తులలో ఈ దేవత మూడు రూపాలలో ఉంటుంది. స్థూల ధ్యాన శ్లోకాలలో వివరించబడినది, బహిరాగ్యంతో పూజింపబడుతుంది. సూక్ష్మం మూల మంత్రాలలో వివరించబడింది, జపంతో పూజింపబడుతుంది. పర అంతర్యాగం పూజింపబడుతుంది, అంటే మంత్ర యంత్ర ప్రయోగాలలో పూజింపబడుతుంది. ఈ అమ్మను పూజించటం వలన మానసిక బాధలు తొలగించటానికి, నిత్య సంతోషం కలగటానికి, ఆరోగ్యం మరియు ధన వృద్ధి మెరుగుపరచడానికి, శత్రువుల నుండి రక్షణ పొందడానికి బాలా త్రిపుర సుందరీదేవి అవతారాన్ని పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అవతారంలో పూజించటం వల్ల శత్రువుల నివారణ, అంటే శత్రువుల నుంచి రక్షణ పొందవచ్చు, ధన వృద్ధి, ఆర్థికంగా అభివృద్ధి సాధించవచ్చు, ఆయుష్ వృద్ధి, ఆరోగ్యవంతమైన జీవితం అందించబడుతుంది, బలంగా మారటం, శక్తిని మరియు ధైర్యాన్ని పెంపొందిస్తుంది. ఈ విధంగా నవరాత్రుల సమయంలో బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించటం ద్వారా మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలని పొందవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.